నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులకు శుభవార్త చెప్పింది. ముఖ్యంగా వీసాలలో కొత్త వీసాను తీసుకువస్తూ ఉన్నట్లు ప్రకటించిందనమాట. అలాగే కువైట్కు మనం చూసుకుంటే కానీ ఖాదీం వీసాల మీద, సూన్ వీసాల మీద వచ్చేసి బయట రకరకాల పనులు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇది రెసిడెన్సీ వీసా ట్రేడింగ్కు అంటే వీసా వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. దానిని నిర్మూలించడానికి, దానిని ఎదుర్కోవడానికి కొత్త వీసాను తీసుకొని వస్తూ ఉన్నట్లు కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు అయితే ప్రకటించారన్నమాట. అలాగే కువైట్లో కొన్ని కీలక సంస్కరణలు అయితే తీసుకుని రావడం జరిగింది. ఆ యొక్క సంస్కరణలో భాగంగా కొత్త ఫ్రీలాన్స్ వర్క్ కేటగిరీ కింద రెసిడెన్సీ పర్మిట్లను ప్రారంభిస్తామని చెప్పి, అలాగే దీని యొక్క రుసుము మనం చూసుకుంటే ఏడు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల మధ్య ఉంటుందని చెప్పేసి వీటిని కువైట్ ప్రభుత్వానికి చెల్లించాలి. రెసిడెన్సీ ట్రేడింగ్ను ఎదుర్కోవడమే ఈ చర్య లక్ష్యమని చెప్పేసి, అలాగే ఇది రెండు నెలల్లో అమలు చేయబడుతుందని చెప్పి ఆయన తెలిపారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ చాలామంది ఖాదీం వీసాల మీద వచ్చేసి కువైటీలకు డబ్బులు ఇచ్చేసి అకామ కొట్టించుకుంటూ ఉంటారు. అది రెండు సంవత్సరాలకు మనం చూసుకుంటే ఏడు వందల యాభై దినార్లు, ఎనిమిది వందల దినార్లు అయితే కొట్టిస్తూ ఉంటారనమాట. అకామా కొట్టించుకుంటూ ఉంటారన్నమాట. అలాగే వీసా కొనుగోలు చేస్తారు. సూన్ వీసా కూడా మనం చూసుకున్నా కానీ అకామా బయట కొట్టించుకుంటూ ఉంటారు. ఇటువంటి రెసిడెన్సీ వ్యాపారాన్ని అరికట్టడానికి మనం చూసుకుంటే ఫ్రీలాన్స్ వీసా తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రవాసులు కువైట్కు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ పని చేయాలనుకుంటూ ఉన్నారో ఆ పని వాళ్ళు చేసుకునేందుకు ఈ యొక్క వీసా సహాయం చేస్తూ ఉందని చెప్పేసి రెండు నెలల్లో ఈ కొత్త వీసాను తీసుకుని వస్తాము. అధికారిక యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం దీని మీద పనిచేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో దీని గురించి పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ ఆల్ సబా గారు ప్రకటించారన్నమాట. రాబోయే రోజుల్లో కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులకు ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం డబ్బులు కట్టి అకామాలు కట్ చేసేసి ఆ తర్వాత పారిపోయిన కేసు, దొంగతనం కేసు పెట్టేసి మనల్ని అయితే జైలు పాలు చేసి ఫింగర్లు వేసి ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఈ కొత్త వీసా అందుబాటులోకి వస్తే కానీ ఫ్రీలాన్స్ వీసా కాబట్టి మీకు నచ్చిన పని మీరు కువైట్లో చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.